టీటీడీ వైఫల్యం లేదు ఇందులో టీటీడీ వైఫల్యం లేదు టీటీడీ అధికారులు బాగా చేస్తున్నారు ఈ మధ్య క్రితం కంటే ఎంతో బెటర్ వాస్తవ విషయం చాలా మందికి తెలియదు భక్తులు రాత్రి అంతా ప్రయాణం చేసి నొప్పి మాయం సర్జరీ దూరం మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స ఇండో బ్రిటిష్ అడ్వాన్స్ రూపై క్లినిక్ సంప్రదించండి నైన్ ఎయిన్ జీరో సెవెన్ ఫైవ్ ఫైవ్ సిక్స్ సెవెన్ వైట్ నైన్ జరుగుతుంది నిలబండ వచ్చి క్యూ లైన్లో నిలబడ్డారు అక్కడ అక్కడ లు చేసినా దొరకది అడుగులో ఏమీ లేకుండా చెంది లేకుండా ఆస్తులతో పరిగెత్తారు వీళ్ళంతా అందుకే చనిపోయారు ఇందులో పీచెడీ వైఫల్యం లేదు బాగా చేస్తున్నారు నిన్న కూడా నేను పోయి వచ్చాను పైకింగ్ జాగ్రత్తగా చేస్తున్నారు టీటీడీ అధికారులు వాళ్ళందరూ నేను అభినందిస్తున్నాను ఈ భక్తులు చనిపోయిన దానికి మరి టీటీడీకి అది వ్యక్తులు వల్లే జరిగింది పాపం అమాయక భక్తులు రాత్రంతా రైళ్లలో బస్సుల్లో ప్రయాణం చేసి మరి క్యూలో లేట్ అయితే ఏమో అంటే తినకుండా వచ్చి క్యూలో నిలబడ్డారు తప్ తప్పు తప్పని పడ్డారు పడ్డప్పుడు వాళ్ళ ముగ్గురు నలుగురిని చూసిన వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు ఇది వాస్తవం రెండో విషయాన్ని గురించి అయినా నేను చెప్పాలనుకున్నాను విశాఖపట్నం నిన్న మోడీ మోడీ మోసం చేస్తున్నాడు బుక్ ఫ్యాక్టరీని గురించి మాట్లాడకపోవడం తప్పు భారతీయ జనతా పార్టీ బుక్ ఫ్యాక్టరీని ఇరవై రెండున్నర లక్షల కోట్ల ఆస్తులను అమ్ముకోవాలని చూస్తున్నారు దీన్ని ఉప్పు ఫ్యాక్టరీ ఆంధ్రుల హక్కు దీన్ని మోడీ నిన్న ఏ మాట్లాడకపోవడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున మీద ఖండిస్తున్నాం ఖండిస్తున్నాం ఒక చిన్న మాట చంద్రబాబు వస్తున్నాడు చంద్రబాబుని గురించి కూడా చెప్పదలుచుకున్నాను చంద్రబాబు నాయుడు మరి ఎక్కువ పోగొడుతున్నాడు పోగొడతాం తగ్గించడం మంచిది నిన్న మోడీని బలెగడుతున్నాడు ఏమైనా కూడుకో ముద్దులు పెట్టుకున్నంత పని చేశారు నిన్న ముప్పు ఫ్యాక్టరీని గురించి ఏమి ఒక్క మాట సాగలేదు ఫర్